నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం, జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తల్లోని వివరాలు ఇలా ఉన్నాయి. ప్రజలు, అభిమానుల ఆకాంక్షలకు తామెప్పుడూ బద్ధులుగా ఉంటామని, త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తామని గుండె దంపతులు పేర్కొన్నారు.
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు విజన్ గల నాయకుడు అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవాన్ని ఇంకా సంక్షేమాన్ని, అభివృద్ధి కార్యక్రమాలను పరుగులు తీయిస్తారని అన్న విషయంలో తమకు ఎటువంటి సందేహాలు లేవని, అందుకే గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు నుండి ప్రస్తుతం ఆయన నాయకత్వంలో గత నలభై సంవత్సరాలకు పైగా క్రమశిక్షణతో పార్టీ కార్యక్రమాల్లో తామందరం కలిసికట్టుగా చేపడుతూ పార్టీ నిర్మాణంలో భాగస్వామ్యం అయ్యామని గుండ దంపతులు పేర్కొన్నారు. చాలామంది తమపై సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నప్పటికీ అవినీతి మరకలు లేని విధంగా వ్యవహరించామంటే పార్టీ గొడుగులో ఆర్థిక ప్రయోజనం కోసం కానీ వ్యక్తిగత ఎజెండా కోసం కానీ లేకుండా గడిపామన్నది స్పష్టమన్నారు. అదే తమందరి బలమని, అదే తమ పార్టీ అధినేతకు పార్టీకి తమకున్న బంధమని, తమ నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జిగా నియమించిన మాజీ శాసనసభ్యురాలు లక్ష్మీదేవి నాయకత్వంలో పార్టీ ఆశయాలను ప్రతిబింబించే విధంగా క్రమశిక్షణతో గత ఐదు సంవత్సరాలుగా నడుచుకున్నామని పేర్కొన్నారు. అయితే గత రెండు సంవత్సరాల నుండి తమకు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు సహకారం ఉంది అని చెప్పుకుంటూ పార్టీలో కొందరు తమపై తిరుగుబాటు చర్యలు చేపట్టడం ప్రజలందరికీ తెలుసునన్నది దాయలేని నిజమన్నారు. ఇన్ఛార్జిగా లక్ష్మీదేవి ఈ విషయంలో పరిస్థితులు చక్కదిద్దమని అనేక మార్లు రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకువెళ్లగా ఎటువంటి చర్యలు తీసుకోకుండా తామందరికీ ఆశాభంగంగానే మిగిల్చారన్నారు. అయితే ప్రస్తుతం లక్ష్మీదేవికి పార్టీ టికెట్ ఇవ్వనంత మాత్రాన తాము నిర్దేశించిన విధానాల్లో లక్ష్మీదేవి వెనుకపడ్డారు. అందుకే మరొక వ్యక్తికి అభ్యర్థిగా ఇస్తే తమకు ఆశాభంగం లేదు గాని నియోజకవర్గంలో పార్టీని రెండు గ్రూపులుగా విడదీసినటువంటి నాయకుడిపై క్రమశిక్షణా చర్యలు లేకుండా బహుమతులుగా ఈ రకంగా టికెట్ ఇవ్వడం తీవ్ర నిరాశకు గురిచేసిందన్నారు. ఈ విషయంలో తాము ఏ చర్య తీసుకోలేకుండా పోయే సందర్భంలో పార్టీ అధినాయకత్వం కలుగజేసుకుని ప్రత్యామ్నాయ ఆలోచన చేయాలని, అదే విషయాన్ని తామందరం దపదపాలుగా తెలియజేస్తున్నామని కోరారు. అయితే తాము ఏనాడు కూడా ఆశయం కోసమే పనిచేశామే తప్ప ఎవరి మీద ప్రతీకారం తీర్చుకోవటానికి పనిచేయలేదని, అటువంటి సందర్భంలో తమ పట్ల ఉన్న అభిమానంతో ప్రజలంతా తమని ఇండిపెండెంట్గా పోటీ చేయమని చెబుతున్న సందర్భంలో గతంలో తమ సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు అందరి సహకారంతో దాటిన విధంగానే ఈసారి కూడా ఈ పరిస్థితుల నుండి తామందరం గట్టెక్కడానికి ఇంకా లోతుగా అధ్యయనం చేసి రానున్న ఒకటి రెండు రోజుల్లో కార్యాచరణ ప్రణాళికను ప్రజలందరి దృష్టికి తీసుకువస్తామని వారు తెలియపరిచారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముద్దాడ కృష్ణమూర్తి నాయుడు, మాదారపు వెంకటేష్, కొన్ను నాగార్జున ప్రతాప్, జామి భీమశంకర్, సింతు సుధాకర్, జల్లు రాజీవ్, తోనంగి వెంకన్న యాదవ్, బుక్కా యుగంధర్, ఉంగటి వెంకటరమణ, పట్నాల పార్వతీశం, కవ్వాడి సుశీల, సీపాన రమ, కొమర కమల, మైలపల్లి నరసింహరావు, ఎస్వి రమణమాదిగ, సురకాసి వెంకట్రావు, కైబాడి రాజు, బరాటం గుప్తా, ఇప్పిలి ప్రసాద్, ప్రధాన విజయరాం, గంగు నాగేశ్వరరావు, బుర్రా ప్రసాద్, అసిరమ్మ, పుట్నూరు కృష్ణమూర్తి, అంబటి చక్రధర్, లోపుంటి రాధాకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హింసకు తావులేని ఎన్నికలు నిర్వహించేలా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని కలెక్టర్ మంజీర్ జిలానీ ఆదేశించారు.
హింసకు తావు లేకుండా ఎన్నికలు తిరిగి నిర్వహించే అవసరం లేకుండా జీరో వైలెన్స్, నో రీపోల్, పూర్తి స్వేచ్ఛగా సజావుగా ఈ దఫా సార్వత్రిక ఎన్నికలను నిర్వహించడమే లక్ష్యంగా ఎన్నికల కమిషన్ పనిచేస్తుందని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సామూన్ పేర్కొన్నారు. ఇదే లక్ష్యంతో కృషి చేయాలని ఆయన అధికారులను కోరారు. శనివారం ఆయన మందస, పలాస, నందిగాం మండలాల్లో పర్యటించారు. ఎన్నికల ఏర్పాట్లకు సంబంధించి అధికారులకు కీలక సూచనలు చేశారు. ఇప్పటికే చేసిన ఏర్పాట్లను ఆయన స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం దిశానిర్దేశంతో ఎటువంటి తేడా వచ్చినా అందుకు సంబంధిత అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు పటిష్టంగా పనిచేసే విధంగా ముందుగానే తగు ఏర్పాట్లు చేసుకోవాలని, పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తును ఏర్పరచాలని సూచించారు. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు, ప్రజలు స్వేచ్ఛగా నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పటిష్ట భద్రతా చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఎలక్షన్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలు, ఈవీఎంలు, స్ట్రాంగ్ రూమ్లు కోసం ఏర్పాట్లను ఆయన అధికారులతో వేగవంతంగా పూర్తి చేయాలని కోరారు. ఎన్నికల కమిషన్ సూచనల ప్రకారం ఏర్పాట్ల విషయమై పకడ్బందీ చర్యలు తీసుకోవాలని కోరారు. భద్రతా పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. పోలింగ్ సిబ్బందికి సామగ్రిని అందించడంలో ఎలాంటి లోటుపాట్లు ఎదురుకాకుండా ఏర్పాటు చేయాలన్నారు. పర్యటనలో భాగంగా ఆయన ఆకుల రఘునాథపురం పోలింగ్ స్టేషన్ను సందర్శించి ఏర్పాట్లపై దిశానిర్దేశం చేశారు. అలాగే పలాసలో ఎఫ్ఎస్టీ బృందాలు పనితీరును పరిశీలించారు. పర్యటనలో Tekkali sub collector Noorul Kumar, Palasa R D O Bharat Naik, Kasibugga D S P Nageswar Reddy, C I Eswararao, M Anil Kumar, ఆయా మండల తహసీల్దార్లు, సిబ్బంది, పోలీస్ అధికారులు కలెక్టర్ పర్యటనకు హాజరయ్యారు.
రంగుల వెనుక జీవన పరమార్థాన్ని నింపుకొని ఉన్న హోళీ పండుగను జిల్లా వ్యాప్తంగా యువత, పెద్దలు ఆనందంగా నిర్వహించుకున్నారు. జిల్లా వ్యాప్తంగా సోమవారం హోళీ వేడుకలు జిల్లా ప్రజలు సాంప్రదాయబద్ధంగా ఘనంగా నిర్వహించుకున్నారు. చిన్నారులు, యువతీ యువకులు పరస్పరం రంగులు జల్లుకుంటూ ఉత్సాహంగా హోళీ పండుగ జరుపుకున్నారు. శ్రీకాకుళం నగరంలోని న్యూ కాలనీ వాసులు గాయత్రి అపార్ట్మెంట్, హడ్కో కాలనీ, బలగ తదితర ప్రాంతాల్లో చిన్నారులు ఒకరిపై ఒకరు రంగులు జల్లుకొని ఆనందంగా గడిపారు. ప్రతి ఒక్కరి జీవితాల్లో రంగులు నిండాలని కోరుకుంటూ రంగులు చల్లారు. పలు చోట్ల మహిళలు, చిన్నారులు ఆటపాటలతో అలరించారు.
కొట్టు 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 కొట్టు.
ఎన్నికల నిర్వహణ పరిశీలనలో భాగంగా జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ సుడిగాలి పర్యటన చేశారు. పాతపట్నం నియోజకవర్గంలోని పలు పోలింగ్ కేంద్రాలను ఆయన పరిశీలించారు. సార్వత్రిక ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లలో భాగంగా జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ పాతపట్నం నియోజకవర్గంలో విస్తృతంగా సోమవారం పర్యటించారు. కొత్తూరు, హిరమండలం, మెళియాపుట్టి తదితర ప్రాంతాల్లో పర్యటించి స్థానిక అధికారులతో ఎన్నికల నిర్వహణపై చర్చించారు. పలు పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. ఎక్కడికక్కడ తనిఖీలు ముమ్మరంగా చేపట్టాలని, ఎన్నికల కోడ్ పక్కగా అమలు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ వెంట స్థానిక తహసీల్దారులు ఉన్నారు. వైకాపాను గెలిపించేందుకు అందరూ అండగా నిలిచి సంక్షేమ పాలనకు మద్దతుగా ఉండాలని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు సమక్షంలో రూరల్ మండలం ఎస్ఎస్ వలస, భైరివారిపేట, కిష్టప్పపేట, కరజాడ, తండ్యం వలస గ్రామాలకు చెందిన కళింగ కోమటి సంఘం సభ్యులు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ ధర్మాన ప్రసాదరావు పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సిరిబాబు, రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు కోణార్కు శ్రీనివాసరావు, అందవరపు రామారావు, బరాటం సంతోష్, ఓణ నాగరాజు, అందవరపు రమేష్, అందవరపు కొండబాబు, గుడ్ల దాము, పొట్నూరు గోవిందరాజులు, బరాటం హాటకేశం, కింతల చక్రధర్, కేవీ మాస్టర్ తదితరులు పాల్గొన్నారు. టీడీపీ అధిష్టానం పునరాలోచిస్తుందనే విశ్వాసంతో తాము ఉన్నామని, అందుకే తమ భవిష్యత్తు రాజకీయ నిర్ణయాన్ని రెండు రోజులు వాయిదా వేస్తున్నట్లు మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ ప్రకటించారు.
క్రమశిక్షణ కలిగిన అభిమానులు అర్థం చేసుకుంటారని మాజీ మంత్రి గుండ అప్పల సూర్యనారాయణ అన్నారు. రాజకీయ పార్టీలో అసమ్మతి అనేది క్యాన్సర్ లాంటి రోగమని, దాన్ని మొదటి దశలోనే సరిదిద్దుకోవాలనే భావంతో తాము ఎప్పుడూ ముందుకు వెళ్లేవాళ్ళమని, గతంలో కూడా తాను అలాంటి అసమ్మతి వర్గపోరుల వల్లే రాజకీయంగా ఉరితీయబడ్డారని గుండా అన్నారు. గత రెండేళ్ల నుంచి నియోజకవర్గంలో ఏర్పడ్డ అసమ్మతి గురించి పార్టీ రాష్ట్ర అధ్యక్షునితో మాట్లాడినప్పటికీ చర్యలు లేని పక్షంలో దాన్ని తొలగించలేదు సరికదా ప్రస్తుతం వారినే అందలం ఎక్కించడం నేడు సమస్యకు కారణమని గుండా అప్పల సూర్యనారాయణ తెలిపారు. పార్టీ ఏ దశలో కూడా క్రమశిక్షణగా వ్యవహరిస్తున్నప్పటికీ ఇన్ఛార్జ్ లక్ష్మీదేవికి టికెట్ రాదని కానీ, అసమ్మతితో వర్గాలుగా విడదీసిన వారికి టికెట్ వస్తుందని కానీ తాను ఊహించలేదని ఈ సందర్భంగా అసమ్మతితో వర్గాలు తయారు చేసిన వారికి పార్టీ టికెట్ రావడంతో పార్టీ ఆదేశానుసారం ఇంతవరకు క్రమశిక్షణతో నడుచుకున్న పార్టీ కేడర్లందరికీ కనీస సమాచారం లేకుండా జరిగిన అన్యాయానికి వారంతా దీనికి బదులుగా వారిని ఇండిపెండెంట్గా బరిలో నిలవాలని తీవ్రంగా బహిరంగంగా వారు మాట్లాడుతూ అన్ని రకాలుగా కష్టపడతామని, అవసరమైతే ఆర్థికంగా కూడా నిలబడతామని వారి అభిప్రాయాలు చెబుతున్నారని గుండా అన్నారు. అయితే వారి నిర్ణయం తెలపడానికి సిద్ధమవుతున్న తరుణంలో సోమవారం రాత్రి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూన రవికుమార్ వారిని సంప్రదించారని, నిర్ణయం ప్రకటించడానికి కొద్ది సమయం వేచి ఉండాలని, నియోజకవర్గంలో క్రమశిక్షణ కలిగిన పార్టీ కేడర్ విషయంలో ఏర్పడ్డ పరిస్థితులపై కూలంకషంగా చర్చించి క్రమశిక్షణ కలిగిన అందరికీ న్యాయం చేయడానికి పునఃపరిశీలన చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దానిపై కొంత కాల వ్యవధి కావాలని కోరడంతో సమస్య తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ఈ విషయంపై నిర్ణయాన్ని వాయిదా వేయడం జరిగిందని గుండా అన్నారు.
జిల్లాలో వేసవి తీవ్రత పెరుగుతున్న క్రమంలో తాగునీటి ఎద్దడి లేకుండా చర్యలు చేపట్టాలని నీటిపారుదల శాఖ అధికారులతో కలెక్టర్ మంజూర్ జిలానీ అన్నారు.
తాగునీటికి ఎటువంటి కొరత లేకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని, మండు వేసవిని అధిగమించాలని, ప్రజలు వడదెబ్బ బారిన పడకుండా తగు ఆరోగ్య జాగ్రత్తలు తీసుకునేలా అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో తాగునీటికి ఎటువంటి కొరత లేకుండా వేసవి వడదెబ్బ ముందస్తు చర్యలపై జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్, జిల్లా కల జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ జిల్లా సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈ శ్రీనివాసరావు జిల్లాలో బోర్వెల్స్ను, పంపులు, రిజర్వాయర్లో నీటి నిల్వలు తదితర వివరాలను వివరించారు. జిల్లా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మండల స్థాయి అధికారులతో వేసవి ఎద్దడిని అధిగమించేందుకు చేపడుతున్న పనులపై ఆరా తీశారు. జిల్లాలో మండలాల వారీగా నీటి విలువలకు, నీటి నిల్వలపై చేపట్టే పనులపై, సమస్యాత్మక గ్రామాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ సమూన్ మాట్లాడుతూ రానున్న రెండు నెలల పాటు అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, దీనిపై ప్రజలు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలు వడదెబ్బ బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకునేలా అధికారులు అవగాహన కల్పించాలన్నారు. అందులో భాగంగా ఎంపీడీఓల ఆధ్వర్యంలో అన్ని మండలాల్లో విరివిగా చర్యలు చేపట్టాలని తెలిపారు. సమస్యలు తెలపాలన్నారు. స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల పరిధిలోని నీటి నిల్వలు లభ్యతపై ఆరా తీశారు. చలివేంద్రాల ఏర్పాటు చేసుకునేలా మున్సిపల్ అధికారులు బాధ్యత తీసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో జిల్లా అటవీ శాఖ అధికారిని నిషాకుమారి, సహాయ collector Raghavendra Meena, R W S S E Srinivasarao, Z P deputy C E O Venkatraman, జిల్లా వైద్యారోగ్య శాఖాధికారి డాక్టర్ బి మీనాక్షి, వంశధార ఎస్సీ డోల తిరుమలరావు, జిల్లా పంచాయతీ అధికారి Venkateswarlu, I C D S P D Shantisri, D R D A project అధికారి Kiran Kumar, irrigation S E Sudhakar, DWMA P D Chittiraju, వ్యవసాయ డిఆర్డీఏ ఫిషరీస్, పశుసంవర్ధక శాఖ, పోలీస్ అనుబంధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి వచ్చే ఫిర్యాదులు, సభలు, ప్రచారాల నిర్వహణ కోసం వచ్చే దరఖాస్తులన్నింటినీ తక్షణమే పరిష్కరిస్తూ నిబంధనలను పక్కాగా అమలు చేయాలని ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా కలెక్టర్లను ఆదేశించారు.
ఎన్నికల ఫిర్యాదులు తక్షణం పరిష్కరించాలని, అన్ని ప్రచార అనుమతులు నిర్దేశిత సమయంలో అందజేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులను ఆదేశించారు. విజయవాడ ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం నుంచి బుధవారం సి విజిల్ యాప్, ఈఎస్ఎంఎస్ ఫిర్యాదులు, ఎంసీసీ ఫిర్యాదుల పరిష్కారం, ఎన్నికల సన్నద్ధత తదితర అంశాలపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో పెండింగ్లో ఉన్న ఫామ్ ఏడు ఎనిమిదిల పరిష్కారం, రాజకీయ పార్టీలకు అనుమతుల జారీని వేగవంతం చేయడం, సి విజిల్ ద్వారా అందే ఫిర్యాదును సకాలంలో పరిష్కరించడం, ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ పటిష్టంగా అమలు చేయడం తదితర అంశాలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరుగా కానీ ఎన్కోర్ పోర్టళ్ల ద్వారా కానీ అందే దరఖాస్తులను వెంటనే పరిశీలించి సకాలంలో అనుమతులు మంజూరు చేయాలని ఆదేశించారు. వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా నుంచి collector Manjeer Jilani Samoon, joint collector M Naveen, technical sub collector Noorul Qamar, సహాయ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, ఆర్బోలు భరత్ నాయక్ దొర, సిహెచ్ రంగయ్య, లక్ష్మణమూర్తి, అప్పారావు, జిల్లా రెవెన్యూ అధికారి Ganapatrao, C H Rangaiah, D R D A P D Kiran Kumar, I C D S P D Shantisri తదితరులు పాల్గొన్నారు.
JKC weekend న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.